సచివాలయ ఓసీ బీసీ ఉద్యోగులకు పదోన్నతుల్లో న్యాయం. హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర సచివాలయంలో పనిచేస్తున్న ఓసీబీసీ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఏపీ సచివాలయ ఓసీబీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సచివాలయంలో శుక్రవారం ర్యాలీ నిర్వహించారు. మూడో బ్లాక్ వద్ద సమావేశమైన ఉద్యోగులు ర్యాలీగా వెళ్లి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. కోర్టు ఆదేశాలు అమలు చేయడంలో ఆలస్యమవుతున్నందున విభాగాధిపతులు కమిటీ నిర్వహించేందుకు ఇబ్బందులు ఏర్పడతాయని, దాంతో తాము పదోన్నతులు కోల్పోయే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీల కేటగిరీలో సహాయ కార్యదర్శి ఆపై స్థాయిలో కోటాకు మించి 23 మంది ఉన్నట్లు ప్రాథమిక విచారణలో తేలిందని, దీనిపై సమీక్షించి నిబంధనలు అమలు చేస్తే ఓసీ బీసీలకు పదోన్నతులు లభిస్తాయన్నారు. పదోన్నతులపై మధ్యస్థాయి అధికారులతో ఏర్పాటు చేసిన కమిటీ నివేదికను అమలు చేయాలని కోరారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ సమీక్ష అమలులో జరుగుతున్న జాప్యాన్ని, సీనియారిటీపై కోర్టులో కేసు పెండింగ్ ఉన్నందున తదుపరి డిపిసి నిర్వహించడంలో ఉన్న ప్రతిబంధకాన్ని దృష్టిలో ఉంచుకుని సెప్టెంబర్ డిసెంబర్లో వచ్చే ఖాళీలను వినియోగించుకోవడం ద్వారా 8 మందికి పదోన్నతులు వచ్చే దస్త్రంపై సీఎం ఆమోదించారని పేర్కొన్నారు. ఈ పదోన్నతులను అడ్డుకోవటం వల్ల తమకు అన్యాయం జరిగిందని కూడా వెల్లడించారు. సో ఈ విధంగా వీరికి ఉద్యోగులకు పదోన్నతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.